ఆరాధ్య మల్లికాని బుజ్జికి ఇచ్చి నువ్వు చెల్లిని బాగా చూసుకుంటావు కదూ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే ఆ బాగా చూసుకుంటాను, మల్లికాని కాలు కింద పెట్టకుండా మరీ చూసుకుంటాను, చాలా చక్కగా ఆడుకుంటాను మల్లికాతో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే తన చేతిని అలాగే మల్లికా చేతిని బుజ్జి చేతిని ఒక చేతిగా పెట్టుకొని మీ ఇద్దరు ఎప్పుడు క్షేమంగా ఉండాలి, నువ్వు చెల్లిని చాలా చక్కగా చూసుకోవాలి, చెల్లికి ఎలాంటి ఆపద రాకుండా నువ్వే కాపాడాలి అని చెప్పేసి అయితే బుజ్జి దగ్గర నుండి మాట తీసుకుంటూ ఉంటుంది. ఇక నేను వెళ్ళి వస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ తనకి బ్రెయిన్ స్ట్రోక్ అయ్యి చనిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న బుజ్జి మాత్రం తన చెల్లితో చాలా చక్కగా ఆడుకుంటూ ఉంటాడు. ఇంతలో అది చూసిన బుజ్జి అయితే ఏంటి ఆ ఆంటీకి బాగా అలసిపోయినట్టు ఉంది, అందుకే పడుకున్నట్టు ఉన్నారు, కానీ నేను నిన్ను ఆడిపిస్తానులే పర్వాలేదు, నేను నిన్ను చక్కగా ఆడిపించగలను, నాకు చెల్లంటే చాలా ఇష్టం, ఇక నుండి మనిద్దరం కలిసి ఆడుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం చనిపోతూ ఉంటుంది. అది చూసిన బుజ్జి అయితే తను పడుకుంది గవల అనుకొని ఆ పాపతో చాలా చక్కగా ఆడుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే చనిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.